సొసైటీ అన్నాడు కదా, అంబేద్కర్ ఏం చెప్పాడు? పేబ్యాక్ సొసైటీ అన్నాడు కదా. నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి నా జాతి ఉద్యోగస్తులు ఇప్పటికి ఎవరైతే ఉన్నారో, నా జాతి ఉద్యోగస్తులు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, రేపు వర్గీకరణ ఫలాలు పొందుతూ ఉద్యోగస్తులు ఎవరైతే అవుతారో అవుతారో వాళ్ళందరూ మీ కుటుంబంలో మీకు ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే మీరు ఎట్లా చదివించుకుంటారో, మీ కుటుంబంలో ఒక ముగ్గురు ఉంటే ఎట్లా చదివించుకుంటారో, మీరు ముగ్గురున్న మీ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ఇంకో మన పేద వర్గాల మాదిగ బిడ్డను మీరు అడాప్ట్ చేసుకొని వాళ్ళని చదివించండి, వాళ్ళొక బిడ్డగా చూసుకోండి. మీ ఇంట్లో ఒకరు ఉంటే ఇంకో పేద బిడ్డను అడాప్ట్ చేసుకోండి. మీ ఇంట్లో ఇద్దరు ఉంటే మూడో బిడ్డగా మీరు భావించుకోండి. మీ ఇంట్లో ముగ్గురు ఉంటే నాలుగో బిడ్డగా మీరు భావించుకోండి. గది నా జాతి ఉద్యోగస్తులు చేయగలిగితే రాబోయే రాబోయే పదేళ్ళు మన జాతి బిడ్డలు ఉన్న స్థానానికి వస్తారు అన్ని రకాలుగా. నేను గదొక్కటి అప్పీల్ చేస్తున్నాను. పేబ్యాక్ సొసైటీ అని ఆయన అంబేద్కర్ అన్నాడు. మీ ఇంట్లో ఇద్దరు ఉంటే ఒక మూడో బిడ్డను తీసుకొచ్చుకొని మీ మూడో బిడ్డను పెంచండి. మీ పిల్లల్ని ఎక్కడ చదివించారో ఆ ఒక బిడ్డలు అక్కడ చదివించండి. మీ బిడ్డలు ఎక్కడ చదివించుకుంటారో ఆ బిడ్డలు అక్కడ చదివించుకోండి. మీ బిడ్డలకు వెయ్యి ఖర్చు అవుతే ఆ బిడ్డకు వెయ్యి ఖర్చు అవుతుంది. మీ మూడో బిడ్డకు భావించుకోండి. ఆడబిడ్డ అయితే కూతురుగా భావించుకోండి, మగబ్బాయి అయితే కొడుకుగా భావించుకోండి. మన ఊర్లో ఉండబడి మన కుటుంబాల్లో ఉండే ఒక పేద బిడ్డను మీరు చదివించుకోండి. ఒక యాభై వేల మంది మన ఉద్యోగస్తులు మన కులంలో ఉండబడే ఇంకో యాభై వేల మంది పేద కుటుంబాల బిడ్డలు కనుక పోషించి చదివించుకోగలిగితే వాళ్ళు వర్గీకరణ సాధించుకోవడానికన్నా ఫలితాలు ఎక్కువ వస్తాయి కదా. నేను ఈ వేదిక మీ ద్వారా నేను అప్పీల్ చేస్తున్నాను. రేపు వేలాది మంది ఉద్యోగస్తులు, ఇంకా బాగా ఆఫీసర్స్ ఉన్నారనుకోండి, ఆఫీసర్స్ ఇద్దరిని తీసుకోండి, ముగ్గురిని తీసుకోండి, పది మందిని తీసుకోండి, కానీ సాటి ఉద్యోగస్తులు ఒకరైనా తీసుకోవడం మీద నిజంగా మనం పెట్టగలిగితే ఇతర కులాలతో పోల్చుకుంటే మనం నష్టాన్ని భర్తీ చేయలేం. మీరు మర్చిపోవద్దు, నష్టాన్ని భర్తీ చేయలేం, నష్టం ఇప్పటికి జరిగిపోయింది. కానీ వర్గీకరణ ద్వారా ఇప్పుడు అన్యాయం జరగకుండా చూసుకోగలం కానీ వాళ్ళని అందుకోలేము కదా. వర్గీకరణ ద్వారా ఇక ముందు అన్యాయం జరగకుండా చూసుకోగలం కానీ వాళ్ళని అందుకోలేము కదా. కానీ వాళ్ళని అందుకోవాలంటే ఇంకొక వర్గీకరణ ఫలాలు పొందుతూనే ఆ ఫలాలు పొందిన మన ఉద్యోగస్తులు లేదా ఇప్పటికే ఉద్యోగస్తులైన మన ఉద్యోగస్తులు కనుక ఒక్క పిల్లోని ఒక పేద బిడ్డను మన మాదిగ బిడ్డను చదివించగలిగితే, నీ బిడ్డని ఏ స్థాయి చదివించుకుంటావో ఆ బిడ్డను కూడా చదివించగలిగితే ఆ బిడ్డ ఎంత త్యాగం చేస్తాడంటే, తల్లిదండ్రులుగా నీ బాధ్యత కాబట్టి నీ పిల్లల్ని పోషించుకొని చదివించుకొని ఉద్యోగం చేస్తావు. కానీ నీకు రుణపడి ఉన్నాను అనుకుంటారు, తల్లిదండ్రులు నేను రుణపడి ఉన్నాను అనుకుంటారు. కానీ నువ్వు ఒక పేద బిడ్డను చదివించుకుంటా పిల్లోడికి ఏం గుర్తుకొస్తాడంటే, నేను సొంత బిడ్డను కాకపోయినా నా కులస్తుడైన ఒక అధికారిని సాధించాడు చదివించాడు కదా, కాబట్టి నా జాతికి నేను చేయాలని చెప్పి వాళ్ళు కూడా చేయడానికి అవకాశం ఉంది. వాళ్ళు చేసుకుంటారు. ఇక నువ్వు ఒక్కరికి చేసి చూడు, వాళ్ళు పది మందికి చేసుకుంటారు. వాళ్ళు నువ్వు ఒక్కరికి చేసి చూడు, వాళ్ళ మనసులో పది మందికి చేయాలని ఆలోచన పడుతుంది. నీ సొంత బిడ్డలకు వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ నువ్వు చదివించిన బిడ్డకు మాత్రం ఆలోచన కలగడానికి అవకాశం ఉంటుంది.
అట్లా మన జాతి ముందుకెళ్ళడానికి మనకు అవకాశం ఉంటుంది. అదే సమయంలో పెద్దలు కోటేశ్వరరావు అన్న అన్న చెప్పిండు కదా, రేపు విద్యా సంస్థల మీద దృష్టి పెడదామని చెప్పి, రేపు మనం కూడా కొన్ని విద్యా సంస్థల దృష్టి పెడదామని చెప్పి చెప్పిండు కదా. ఓకే, నేను దానికి కట్టుబడి ఉన్నా. ఓకే, నేను కట్టుబడి ఉన్నా. ఈ చట్టం అమలు జరిగిన తర్వాత, వర్గీకరణ ప్రక్రియ జీవో అమలు జరిగిన తర్వాత అది ముందుకెళ్తున్న దశలో ఆర్థికంగా మన జాతిని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా చదువుకునే అవకాశాలు అదనంగా ఎట్లా కల్పించుకోవాలి, ఈ రెండే కదా. రాజకీయంగా ఎట్లా ఎదగాలి, మూడే కదా. మీ అన్నగా నేను చెప్తున్నాను, నేను ఈ వర్గీకరణ జీవోలు వచ్చిన తర్వాత అమలు జరుగుతున్న కాలంలోనే మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడే మొత్తం అధికారులతోనే సమావేశం పెడతా. గ్రూప్ వన్ ఆఫీసర్లతో, ఐఏఎస్ ఆఫీసర్లతో, ఐపీఎస్ ఆఫీసర్లతో, గ్రూప్ టూ ఆఫీసర్లతో మొత్తం ఒక రెండు మూడు వందల ఐదు వందల మందితో నేను సమావేశం పెడతాను. అప్పుడు ఏబీసీ అమలు జరుగుతున్న కాలంలో నాకు ఎజెండా ఇవ్వండి, ఆ ఎజెండాను పూర్తి చేయడానికి నా జీవితాన్ని వెచ్చిస్తాను. మళ్ళీ నేను ఏబీసీ అమలు జరుగుతున్న కాలంలో నాకు ఎజెండా ఇవ్వండి. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, మనం అంటూ విద్యా సంస్థలు పెడతామని చెప్పావు కదా, ఆ విద్యా సంస్థలు పెట్టించే ప్రక్రియను కూడా ముందుకు నడిపిద్దాం. ఉన్న అవకాశాల మేరకు, ఉన్న శక్తి మేరకు ఎక్కడెక్కడి నుంచి ఏ నిధులు తేవాలి, ఎక్కడెక్కడి నుంచి ఏ ఇన్స్టిట్యూషన్ తేవాలి అనే విషయంలో ముందడుగు వేయడానికి ప్రయత్నం చేద్దాం. దానికి కూడా నేను కట్టుబడి ఉంటాను. కానీ మీ మాటకు నేను కట్టుబడి ఉంటా. నేను చెప్పిన దానికి నా ఉద్యోగస్తులు కూడా కట్టుబడి ఉండండి. మీ కుటుంబంలో ముగ్గురు పిల్లలు ఉంటే నాలుగో పిల్లలు పెంచుకోండి, మీ ఇంట్లో ఇద్దరు ఉంటే ఒక మూడో బిడ్డను పెంచుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మన బిడ్డల చదువులు పెరగడానికి అవకాశం వస్తుంది. ఆ తర్వాత ఉన్నత విద్యా సంస్థల్లో ఎట్లా మనం ముందుకు వెళ్ళాలనే విషయంలో అందరితో కూర్చుంటాను, అందరితో కూర్చునే ప్రయత్నం చేస్తాను. దాని మీద కూడా ముందడుగు వేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. కానీ మీ బాధ్యత మాత్రం మీరు నెరవేర్చాలనే విషయం కూడా మీరు మర్చిపోవద్దని నేను సవినయంగా కోరుకుంటూ మళ్ళా చెప్తున్నా, ఉద్యమ నిర్ణయాలను కాదు రాజకీయ నిర్ణయాలను అర్థం చేసుకునే స్థాయిలో మాదిగ జాతి ఎదగాలి. ఉద్యమ నిర్ణయాలని కాదు మాదిగ జాతి తీసుకునే రాజకీయ నిర్ణయాలు కూడా అమలు చేసే చేయాలి. అందుకు అనుగుణంగా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని కట్టుబడాలని నేను చెప్తూ, నేను మొన్న గౌరవ ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను, అన్న సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది కానీ ఆ సుప్రీంకోర్టు తీర్పు రావడానికి మాత్రం మీరు చేసిన శ్రమ, మీరు అందించిన సహకారమే మాకు విలువైందన్న అని చెప్తే, కృష్ణ మీ పోరాటంలో ధర్మం ఉన్నది కాబట్టి నేను అండ ఉన్నా కృష్ణ అని చెప్పి, మీ పోరాటంలో ధర్మం ఉన్నది కాబట్టి మీకు అండ ఉన్నా అని చెప్పి ప్రధానమంత్రి చెప్పడం జరిగింది. నిజంగా అంతకుముందే వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు గారికి మనం కృతజ్ఞత ఉండాల్సిందే. అక్కడ నరేంద్ర మోడీ గారు కాకుండా కాంగ్రెస్ ఉంటే ఈ ప్రక్రియ జరిగేది కాదనేసి మనం అర్థం చేసుకోవచ్చు. నరేంద్ర మోడీ గారే కాకుండా అక్కడ కాంగ్రెస్ ఉన్నదనుకో మనం జరగనిచ్చే వాళ్ళ కాదు. దీన్ని మర్చిపోదని విజ్ఞప్తి చేస్తూ ఆ నరేంద్ర మోడీ గారికి కూడా మనం అండగా నిలబడాల్సిన బాధ్యత మనకు ఉన్నదనేసి కూడా మర్చిపోదని విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా భవిష్యత్తు రాజకీయ నిర్ణయాలు ఎట్లా ఉన్నా ఆ రాజకీయ నిర్ణయానికి నా జాతి కట్టుబడి ఉంటే జాతిని మరింత ముందుకు నడపడానికి అవకాశం ఉంటుందనేసి కూడా మర్చిపోదని సైతం కోరుకుంటూ, ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటామన్నా, మన జాతి బిడ్డల భవిష్యత్తు కోసం మీకు అండగా ఉంటామన్న వాళ్ళు ఆత్మసాక్షిగా మరొకసారి చేతులెత్తాలని నేను విజ్ఞప్తి చేస్తూ బయలుదేరుతాను. ధన్యవాదాలు.
ఆహ్వాన కమిటీ వారు మెమోటోస్ ఇస్తారు. ఒక నిమిషం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్.